రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రం సమీపం నుండి నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న బీదర్ పవర్ గ్రిడ్ అలైన్మెంట్ మార్చి పేద ప్రజల భూములను కాపాడాలని డిమాండ్ చేస్తూ మండల కేంద్రంలోని బాధిత రైతులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల కేంద్రానికి 10 నుంచి 15 కిలోమీటర్ల దూరం నుండి నిర్మించాల్సిన లైన్ 100 మీటర్ల నుండి నిర్మాణం చేపడుతున్నారని చెప్పారు. దీంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఫ్యూచర్ సిటీ పట్టణీకరణకు, మండల అభివృద్ధికి నిరోధకంగా మారుతుందని పేర్కొన్నారు. అలైన్మెంట్ మార్చాలని ప్రజా ప్రతినిధులకు, అధికారులకు విన్నవిస్తూ ఏడాదిగా పోరాటం చేస్తున్నా పట్టించుకోకుండా లైన్ నిర్మాణం చేపట్టడం అన్యాయమన్నారు. ఈ విషయంపై ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన సీఎం రేవంత్ రెడ్డి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు. బడా బాబుల భూములను కాపాడడం కోసం పేద రైతులైన తమను బలిపశువులను చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. శరవేగంగా దినదినాభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతం ప్రజల శ్రేయస్సు దృష్ట్యా కడ్తాల మండలాన్ని కాపాడాలని వారు కోరారు. అలైన్మెంట్ మార్చకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
హైటెన్షన్ వద్దు. మండల రైతులకు అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. రైతుల ఐక్యత. రాజకీయ నాయకులు, పలు సంఘాల నాయకులు, కడ్తాల్ మండల రైతులకు అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
765 హైటెన్షన్ లైన్ చుట్టుముడుతూ ఉంది. మేము సుమారుగా ఒక సంవత్సరం కాలం నుంచి మాకు తెలిసినప్పటి నుంచి ఏదైతే ఈ బీదర్ పవర్ గ్రిడ్ లైన్ ఉందో నిబంధనలకు విరుద్ధంగా మరి నిబంధనలు అధిగమించి ఈ లైన్ అనేది ఎరెక్షన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. కడ్తాల్ గ్రామం అనేది ఫ్యూచర్ సిటీలో అంతర్భాగము. మరి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా పూర్వ మహబూబ్నగర్ జిల్లాలో అంతర్భాగము. మరి ఇలా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో మరి లైన్ బీదర్ టు మహేశ్వరం ఈ యొక్క అలైన్మెంట్ కూడా తప్పుల తడకగా మరి అనేక మంది బడాబాబుల వెంచర్లను, పొలాలను సేవ్ చేస్తూ చిన్నకారు సన్నకారు రైతుల గుంట విలేజ్ ఏవైతే పవర్ గ్రిడ్ నిబంధనలు ఉన్నాయో అభివృద్ధి చెందుతున్న పట్టణానికి 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఈ లైన్ అనేది నిర్మించాలని ఉంది. కానీ కడ్తాల్ పట్టణానికి 100 మీటర్ల దూరంలోనే ఈ లైన్ ఎరెక్షన్ అనేది జరుగుతూ ఉంది. దీని ద్వారా ఏమైతా ఉందంటే పట్టణీకరణకు విఘాతం ఏర్పడుతూ ఉంది. ఇది ఫ్యూచర్లో గ్రామంగా ఉన్నది మండలంగా అవతరించింది. మండలం తర్వాత ఇది మున్సిపాలిటీ, మున్సిపాలిటీ తర్వాత కాన్స్టిట్యున్సీ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. కడతాలకు అన్ని అంగులు ఉన్నాయి. కాబట్టి మేము సంబంధిత నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలను కోరుకునే వారికి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క కడ్తాల్ పట్టణాన్ని కాపాడండి. ఎందుకంటే మేము అనేక మంది నాయకులకు, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారికి కానీ, ఆర్డీఓ గారు కానీ, టౌన్లో ఒక 70 మంది రైతులు ఎఫెక్ట్ అవుతారు. అది చిన్న సన్నకారు రైతులు. ఎందుకంటే ఎకరా అర్ధ ఎకరా అమ్మకుండా తమ యొక్క శుభ ప్రయోజనాల కోసం ఉంచుకొని ఊరు కానుకొని ఉంది. రేపు పిల్లలకు ప్లాట్ల రూపకంగా కానీ ఇంత గజాల రూపకంగా ఇవ్వాలన్నటువంటి ఒక సదుద్దేశంతోన తన డొక్కాడితే కానీ రెక్కాడనటువంటి కష్టజీవులు ఉన్నారు. ఆ కష్టజీవులు అమ్ముకోకుంటే ఏవైతే పొలాలు ఉన్నాయో ఎందుకు అమ్ముకోలేరు రామచంద్ర అని బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే చుట్టూ పట్టణీకరణ జరిగింది. పట్టణీకరణ మధ్యలో స్వయం అవకాశం కోసం అర్ధ ఎకరా పావు ఎకరా ఉంచుకున్న రైతుల పొలాల గుండానే.